హాయ్ ఫ్రెండ్స్, మీరు స్పేస్ టెక్నాలజీ గురించి ఎన్నో సినిమాలు, న్యూస్ ఆర్టికల్స్ చూసుంటారు. కానీ ఆ వెనుక ఎన్ని కష్టాలు, ఎంత డెడికేషన్ ఉంటుందో మీకు తెలుసా? ఈరోజు మనం దాని గురించి మాట్లాడబోతున్నాం. ఒక అసాధారణమైన సైంటిస్ట్ గురించి మాట్లాడబోతున్నాం. ఆయన పేరు నంబి నారాయణ్ గారు. మన భారతదేశం స్పేస్లో ముందుకెళ్ళడానికి ఆయన చేసిన కృషి అపారమైనది. కానీ ఆయన్ను దేశద్రోహిగా చూపించారు, జైలుకు పంపించారు, ఇరవై ఏళ్ళు జైల్లో జీవించారు. అయినా ఆయన ఓడిపోలేదు. న్యాయం కోసం తన జీవితానికి దేశానికి అంకితం చేశారు. ఇది ఆయన కథ. Struggle, pain, courage, vision. Nambi Narayan గారు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కేరళలోని ఓ చిన్న పట్టణంలో జన్మించారు. ఆయన కుటుంబం సాధారణంగా ఉండేది. కానీ ఆయనలో ఉన్న ప్యాషన్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉండేది. చిన్నప్పటి నుంచి మ్యాథ్స్, ఫిజిక్స్ మీద చాలా ఆసక్తి. పుస్తకాలు చదవడం, ప్రయోగాలు చేయడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఎప్పుడూ ప్రయోగాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన స్కూల్లో కూడా టాప్ స్టూడెంట్. స్కాలర్షిప్లు సంపాదించి విదేశాలకు హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళారు. అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో అడ్వాన్స్ స్టడీస్ చేసి లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టంలో ఎక్స్పర్ట్ సంపాదించారు. అక్కడ ప్రపంచంలోని ప్రముఖ సైంటిస్టులతో కలిసి పనిచేయడం ఆయన కెరీర్ టర్నింగ్ పాయింట్గా మారింది. ప్రిన్స్టన్లో ఆయన రీసెర్చ్ చేసి field liquid fuel propulsion technology. ఇది రాకెట్ ఇంజిన్లో ఫ్యూయల్ను ఎక్కువగా ఎఫిషియెంట్గా ఉపయోగించేందుకు సహాయపడే సిస్టమ్. సాలిడ్ ఫ్యూయల్ రాకెట్స్కు ఉన్న లిమిటేషన్స్, దాన్ని దాటేందుకు లిక్విడ్ ప్రొపల్షన్ అనేది ఉపయోగించేవారు. ఇది కీలక పాత్ర వహించింది. అమెరికాలో ఆయన మీద శ్రద్ధ చూపారు. కానీ ఆయన డ్రీమ్ India లోని ఒక స్పేస్ టెక్నాలజీ సొంతంగా డెవలప్ చేసుకొని మనమే రాకెట్స్ని లాంచ్ చేయాలి అనేది ఆయన డ్రీమ్. అందుకే ఆయన స్టడీస్ పూర్తయ్యే వెంటనే India కి తిరిగి వచ్చారు. అప్పట్లో ISRO కి పెద్దగా రీసోర్సెస్ ఏమీ ఉండేవి కాదు. Budget limitations, foreign dependency, training issues. కానీ నంబి నారాయణ గారి కృషితో లిక్విడ్ ప్రొపల్షన్ టెక్నాలజీ మీద కృషి మొదలైంది. ఆయన లీడర్షిప్లో స్మాల్ టీమ్స్ క్రియేట్ చేసి ఎక్స్పెరిమెంట్స్ చేశారు. భారతదేశానికి పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి వంటి రాకెట్స్ తయారీలో ఆయన కీలక పాత్రని వహించారు. ఈ రాకెట్స్ వల్ల మనకి communication satellites, weather monitoring systems, defence applications కూడా అభివృద్ధి చెందాయి. నంబి నారాయణ్ గారి విజన్ స్పష్టంగా ఉండేది: self reliance without compromising the quality. ఆయన ఫారెన్ కొలాబరేషన్ కోసం ప్రయత్నించారు. ఫ్రాన్స్, రష్యా వంటి దేశాలతో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అగ్రిమెంట్ కూడా చర్చలు జరిగాయి. భారతదేశం కూడా స్పేస్ రంగంలో ముందుండాలని ఆయన కలలు భావించేవారు. ఆ కలని సాకారం చేయడానికి అతను ఎంతో కృషి చేశారు. అదే సమయంలో ఆయన జూనియర్ సైంటిస్టులకి ట్రైనింగ్ ఇచ్చి టెక్నాలజీ డెవలప్ చేయడానికి ప్రోత్సహించారు.
రీసోర్స్ తక్కువగా ఉండటం వల్ల, బ్యూరోక్రసీ, ఫారెన్ రిస్ట్రిక్షన్స్ వల్ల ఆయన ఎన్నో అడ్డంకాలు వచ్చాయి. అయినా ఆయన ఓడిపోలేదు. అప్పటికి పెర్సెవరెన్స్ వల్ల టీం మారల్ పెరిగింది. అనేక సార్లు ఫెయిల్యూర్స్ వచ్చాయి. ఆయన నిలబడేవారు. ఆయన ఫెయిల్యూరు ఒక జస్ట్ ఫీడ్బ్యాక్ అని చెప్పేవారు. అలా ముందుకు సాగేవారు. అలాంటి డెడికేషన్ వల్ల ఆయన కొలీగ్స్కు ఆయన మీద రెస్పెక్ట్ చేయడం మొదలుపెట్టారు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఫాల్స్ స్పై కేసు ఆయన పైన పెట్టారు. రాకెట్ సీక్రెట్స్ని ఫారెన్ కంట్రీస్కి లీక్ చేశారని చాలామంది అతనిపై దోషిగా ఇచ్చేశారు. ఆయనకు మరి కొంతమంది సైంటిస్టులను అరెస్ట్ చేసి టార్చర్ కూడా చేశారు. మీడియా హెడ్లైన్స్ ఆయన దేశద్రోహిగా చూపించడం, ఆయన కుటుంబానికి అడుగడుగున కష్టాలు కలిగించడం జరిగింది. వాళ్ళ కుటుంబం వాళ్ళు బయట అడుగు పెట్టడానికి లేదు. పేపర్స్, న్యూస్ పేపర్ అన్నిట్ల మీద నంబినారాయణ గారు దేశానికి ద్రోహం చేశారు, ఇతర దేశాలకి సీక్రెట్స్ని స్పేస్ గురించి పంపిస్తున్నారు అని ఒకేలా వేధించడం మొదలుపెట్టారు. అతను దేశం కోసం పనిచేసిన వ్యక్తి ఒక రోజులో విలన్గా మారిపోయారు. చిన్నప్పటి నుండి టాప్ స్టూడెంట్గా ఉండి విదేశాలకు చదువు కోసం వెళ్ళి అక్కడ టెక్నాలజీని నేర్చుకుని ఇక్కడికి వచ్చి అప్లై చేసి మన దేశం ముందుకు సాగాలి అని ఆయన కల ఒక రోజులో విలన్గా మార్చేసింది. అయినా ఆయన ఓడిపోలేదు. ఇది ఆయన వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా కూలదోసింది. కానీ ఆయన ధైర్యంగా పోరాడారు. తర్వాత దీర్ఘకాలం పోరాటం ప్రారంభమైంది. సుప్రీంకోర్టులో కేసు విచారణ జరిగింది. చివరకు ఆయన నిర్దోషి అని తేలారు. అయినా అప్పటికి అతని జీవితకాలం ఇరవై సంవత్సరాలు జైల్లో గడిచింది. అదే ఒకవేళ జైల్లో కాకుండా పనిచే rocketry పనిలో పనిచేస్తే ఎంతో భారతదేశం ముందుకెళ్ళేది స్పేస్ రంగంలో. కానీ మనం స్పై కేసు వల్ల అతని జీవితాన్ని జైల్లో నా ఉంచేశాం. ఎంత బాధపడి ఉంటారు. ఇరవై సంవత్సరాల పాటు ఆయన న్యాయం కోసం పోరాటం చేశారు. ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు, కానీ ఉంటే చాలా ఎక్కువ కేసు నమోదు చేసి ఉండేవాళ్ళేమో, లేదా అతను నిర్దోషి అని నిరూపించడానికి తక్కువ సమయం పట్టుండేదేమో. చివరకు రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు కాంపెన్సేషన్ కూడా ఇచ్చారు. దేశం మొత్తం ఆయన్ను తిరిగి చూసింది. రెండు వేల పంతొమ్మిదిలో భారత్ ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డును కూడా ఇచ్చింది. అంతేకాదు, ఆయన జీవితం ఆధారంగా rocketry the Nambi effect అనే సినిమా కూడా రూపొందించారు. ఈ సినిమా ద్వారా కోట్లాది మంది ఆయన స్ట్రగుల్ గురించి తెలుసుకున్నారు. యువతకి ఆయన ఒక రోల్ మోడల్, పెర్సెవరెన్స్కి లివింగ్ ఎగ్జాంపుల్ అతను. ఒకవేళ ఆ రోజు కానీ సినిమా రాకపోయింటే ఇప్పటికి కూడా చాలా మందికి ఈ విషయం తెలిసి ఉండేది కాదేమో.
నంబి నారాయణ గారి జీవితం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. గెలిచేవారు ఎప్పుడూ ఈజీగా సక్సెస్ అనేది పొందలేరు. వారు ఎన్నో కష్టాలు, అవమానాలు ఎదుర్కొంటారు. అయినా ఆయన తన విలువను నమ్మి దేశానికి సేవ చేస్తూ ముందడుగేశారు. మనము మన కళ్ళ కోసం పోరాడాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్నో అవమానాలు జరిగినా, ఎవరేమన్నా మన ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. ఒక సైంటిస్ట్ దేశానికి ఎంత ముఖ్యమో ఆయన జీవితం మనకి గుర్తు చేస్తుంది. So let's salute the great hero Nambi Narayan గారు. Thank you for watching. మీరు కూడా ఒక గొప్ప సైంటిస్ట్ అవుతారని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.